మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. విద్య అనేది మూలంగా మనకి చదువు వల్లే మన జీవితాలు మారుతాయి. మీరు గ్రంథాలయాన్ని చదువుతో పాటు సమాజం పట్ల, సమాజంలో ఏం జరుగుతుంది అంటే పత్రిక ప్రతిరోజు పేపర్ కావచ్చు, పేపర్ కావాలి. పేపర్ వల్ల మన మండలంలో ఏం జరుగుతుంది, మన జిల్లాలో ఏం జరుగుతుంది, మన రాష్ట్రంలో ఏం జరుగుతుంది, జాతీయ ఏం జరుగుతుంది తెలుసుకునే అవకాశం ఉంది. ఇది గ్రంథాలయం ద్వారా వస్తుంది అన్నమాట. మీరు ఎప్పుడు సమయం దొరికినా, సమయం దొరికినా ఎలా సమయం దొరికినా ఉదయం ఎర్లీ మార్నింగ్ పేపర్ చదవడానికి సెలవుల్లో గ్రంథాలయంలో మన జాతీయ నాయకులు ఉన్నారు, వాళ్ళ చరిత్ర ఏంది, మన దేశ భవిష్యత్తు ఏంది, అన్ని పుస్తకాలు ఉన్నాయి కాబట్టి తెలుసుకుంటే చదువుకుంటే తెలుసు తెలుసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి గ్రంథాలయాన్ని బాగా ఉపయోగించుకోండి. మీరు విద్యతో పాటు విద్యతో పాటు సమాజాన్ని అర్థం చేసుకోగలిగితే రాబో రోజుల్లో మీరు ఒక ఐఏఎస్ అవ్వచ్చు, ఒక ఐపీఎస్ అవ్వచ్చు, ఐఆర్ఎస్ అవ్వచ్చు, లేదా గెజిటెడ్ ఆఫీసర్ కావచ్చు, లేదా కానిస్టేబుల్ కావచ్చు, ఏదో కావచ్చు. ఇవన్నీ కూడా మీకు రేపు భవిష్యత్తులో మీ విద్యతో పాటు సమాజం పట్ల మీకు అవగాహన ఉంది కాబట్టి తెలుసుకోవడానికి అవకాశం అవకాశం ఉంది కాబట్టి గ్రంథాలను బాగా ఉపయోగించుకోండి. భవిష్యత్తులో మంచి మంచి భవిష్యత్తు మీరు రావాలని కోరుకుంటూ thank you.